వస్తాడో చూస్తూ ఉంటాం మనం. వచ్చేసేటప్పుడే 3 రోజులు ఆయన పూజలు చేయించేసుకుంటున్నాడు. అయితే మరి ఎల్లుండి స్వామివారికి అనగా బుధవారం రోజున మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చక్కగా గరిక పూజ చేస్తేట ఆనందం పొందుతారటండి. ఆయన ఏదో ఇవ్వాలి, అవి ఇవ్వాలి, ఇవి ఇవ్వాలి, అలంకారాలు చేయమని ఎక్కడా అనలేదు. ఆయన గరిక కనుక చక్కగా పూజ చేస్తే ఎంతో ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని చక్కగా స్వామివారికి 1,00,000 గరికతోటి అర్చన చేయడానికి అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జై బోలో గజానన మహారాజ్. అలాగే 13వ తారీఖున విశేషమైనటువంటి పుష్పార్చన. మరి అది ఎన్ని లక్షల కోట్ల పుష్పాలు మీరు తీసుకొస్తారో మీ ఇష్టం. అది ఎందుకంటే గరికైతే మీరు తీసుకురావడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని నేను టేకప్ చేస్తున్నాను. మరి పువ్వులు అనేటువంటిది ప్రతి వాళ్ళు తేగలరు కాబట్టి తీసుకురండి అని చెప్పేసి భక్తులకు తెలియజేస్తున్నాం. ఎన్ని అంటే పుష్పాలతో పూజ చేస్తుంటే అది మీరు చూసే ఉంటారు, వెంకటేశ్వర స్వామికి పుష్పాలతో ఇలాగా దీంతో వేస్తూ ఉంటారు. అట్లాగా ఎన్ని వేయగలిగితే అన్నీ చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి అని చెప్పేసి భక్తులందరికీ కూడా మనం చేస్తున్నాం. 15వ తారీఖున
సహస్రమోదకం.
చూడండి,
సహస్రమోదకం.
15వ తారీఖున మరి సహస్ర మోదక హోమం ప్రతినిత్యము కూడా హోమం జరుగుతుంది.
సహస్రమోదకం.
ఉదయం 10 గంటల నుండి గంట గంటన్నర సేపు ఉంటుంది. అది మరి పాల్గొనేటువంటి వారు ఉపయోగించుకోవచ్చు. అయితే అందరూ రేట్లు పెంచుతూ ఉంటారు. మేము రేట్లు తగ్గించేసాం ఈ సంవత్సరం, ఎందుకంటే ఎక్కువ మందికి దగ్గరలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో. కానీ 350 కాదు, 300 రూపాయలు కడితే చాలు. కాబట్టి భక్తులు సదవకాశాన్ని వినియోగించుకోండి. మేము చేసే కృషిలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. అలాగే సహస్రనామ స్తోత్ర పారాయణకి పుస్తకాలు రెడీ అవుతున్నాయి, ప్రింట్ చేయిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ప్రతి వారు కూడా నోటితోటి మా స్తోత్రాన్ని చదవడానికి వీలుగా అందరికీ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి భక్తులు. అదే కాదు, మా శివ సహస్రం, అలాగే ఆంజనేయ సహస్రం, ఎందుకంటే ముగ్గురు దేవతలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ముగ్గురు యొక్క సహస్రాలు చదవడం అనేటువంటి ఎంతసేపు మనం విషయాలు వివిధమైనటువంటి చదువుతున్నాం కానీ అసలు విషయాలు మనం మర్చిపోతున్నాం. కాబట్టి సాధ్యమైన మట్టికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కృషి చేస్తున్నాం. అందరూ కూడా మాతో సహకరించి అదే శివశాస్త్రం, అలాగే గణపతి శాస్త్రం, అదే కాకుండా ఆంజనేయ శాస్త్రం చదివి మరి తరించవలసిందిగా భక్తులందరికీ కూడా మనం చేస్తున్నాం. కోటి నామం చేయాలి అంటే మీరు ముందుగా నోటితో చెప్పగలిగే సమర్థత మీకు అందరికీ రావాలి. అందుకోసం ముందు పుస్తకాలు ఇస్తాం. ఎలా చదివినప్పటికీ ప్రయత్నం చేయండి. అలాగే నెక్స్ట్ ఇయర్కి అలాగా పోటీ చేయడానికి మీరే ముందుకు వస్తారు. అది చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి భక్తులకు మనం చేస్తున్నాం. జై బలో గజానన మహారాజుకి జై. ప్రసాదాలు తీసుకుని.